ఊరంతా తెల్లారినా ఈ ఇంట్లో మాత్రం తెల్లారది. అరే సీన్గా లే, పొద్దెక్కదాకా వంటే శనిరా, లేసి మంచమెత్తు. నీ నిద్రలు పాడుగాను, ఈయనకి తోడు ఈ ముసలోడు ఒకడు.
అబ్బా, రోజు రికార్డ్ పెట్టినట్టు ఏందమ్మా పొద్దు పొద్దునే?
ఆ ఇంకా ఇది పొద్దుగాలనే బిడ్డ.
తాత లే, తాత లే, లేకుంటే పెండ నీళ్ళతో కడిగేటట్టుంది.
అరే అట్లా అటు ఇటు తిరగకపోతే అరే చెంబు పెట్టినా పోయి పాలు తెత్తేందిరా. మీ అయ్య వచ్చేసరికి షాయ పెట్టలేదనుకో ఆగమాగం చేస్తాడు. పోజరా.
ఛ!
నవ్వులు నువ్వులైతాయి గాని నువ్వులు నవ్వులైతాయే.
సీను, దీంతో నూరుడు మంచిగా వత్తలేదు. బయటికి పోతే కొత్తది తెచ్చియవా?
ఈయనకి ఇంట్లో పనే శాత కాదు, ఈయనకి పని చెప్తానావా? ఇక పాలు తాగు పెద్దోడా, ఇక పట్టు.
సీను.
ఏ నీ అమ్మ, ఆ రోజే గనక ఈ కత్తి నాకు దొరుకుంటే నా యాల్ది. ఓ రాజమ్మ, ఉల్లిగడ్డ బదులు వానే నరికేస్టోనే.
ఠుని.
ఎంత దమ్ముంటే ఆడు ఈ వీరవంశంలో పుట్టిన నన్నే గెలుకుతాడా?
ఈ ఏషాలకేం తక్కువ లేదు.
నాయి అంటేనే మాట పడు నేను, నువ్వు నా అంత చూస్తావా?
అయ్యయ్యో, ఊక తాగుడు కూడేనైనా పని.
ఏ ఆగ నీ తల్లి, ఏటపోతుని వేసినట్టు నిన్ను ఇలా ఒకే ఏటకేసేస్తారా?
ఏసే బిడ్డా, నువ్వేసేయి.
ఏసేత్తా ఏసేత్తా ఏసేత్తా
ఆగు, నిన్నే చెప్పేది.
అయ్యో ఆగు, అయ్యో
ఏసేత్తా.
అరే చెప్పేది నీకే, నీకే, ఆగయ్యా.
అయ్యో, ఏత్తడు అయ్యింది.
ఏ.
నువ్వు ఇలా ఉండకు సీను, ఏది జరిగినా నీ మంచికే. అయినా గాలు కాకపోతే ఇంక అమ్మాయిలే లేనట్టు ఏందిది?
అవునరా, భూమి మీద ఆళ్లే ఉన్నట్టు పక్కూరు దాకా పోయిన వారి. మన పక్క గలీలోనే 10 మంది పోరీలున్నారు. ఒక్కసారి బండి మీద అటు ఇటు ట్రిప్ కొట్టినామంటే టిప్పర్ లారనిక పొగొచ్చినట్టు ఆళ్లే ఉరికత్తారా.
చెప్పినావుది. నువ్వు ఆయన మాటలినకు సీను. ఒక్కసారి ప్రేమ పుడితే అది సొంత వాళ్ళ కోసం ఎదురు చూస్తానే ఉంటది. నీ సొంతమయ్యే అమ్మాయి నువ్వు పిలవకున్నా నీకోసం అత్త సీను.
ఏం సంధ్య?
అన్నా ప్లీజ్ అన్నా.
సీనుగా ఏమైందిరా సీనా, తాళాలకేమన్నా పోదామా?
అరే ఆపరా, ఆడసలే పిల్ల దూరం అయిపోయిందని అదైపోతాండే.
ఛీ దీనమ్మ, ఇంకా లాభం లేదురా. అన్న అన్న దానికోసం ఇంకా ఆలోచించరద్దు. ఈ ప్రేమ వద్దు, ఏ పోరి వద్దు. నీ మీదొట్టు, నీ మీదొట్టు, నీ మీదొట్టు, నీ మీదొట్టు, అరే నీ మీదొట్టు.
ఎందుకురా బాధపడతావు? ఆ పిల్లతో రాసలేదు గాని ప్రేమతో కాదుగా.
ఓ సీనన్నా, నువ్వీడున్నావా? నీకోసం ఊరంతా ఎత్తుకెత్తున్నా.
ఎందుకురా?
మీ ఇంటికి ఎవరో అమ్మాయి వచ్చిందన్నా, మీ అమ్మతోనే మాట్లాడుతుంది.
అమ్మాయా? ఎవర్రా?
ఏమోనా నాకేం తెలుసు, చూసినా వచ్చినా చెప్పినా.
రేయ్ ఇప్పుడు వస్తాను ఉండండి రా.
అరే
రేయ్ ఎక్కరా.
ఆడేదో బాధపడతాడని మనమత్తే అమ్మాయి అనగానే గట్టు ఉరుకుతాడే గాలిగాడు.
Hello Verma, come here, come here right now I say. బాగా కోపంలో ఉన్నా ఇరిటేట్ చేయకు. No no, I said I'm waiting for you. I want you to be here right now. Hello,
నన్ను పిలిచి ఫోన్ చూసుకుంటుంది ఏంటి?
ఏంటి మ్యాటర్ ఇప్పుడు చెప్పు.
మీరే కదా మేడం పిలిచింది, అయినా అంత అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మన్నారేంటి?
I can understand that. Kavya సంగతి ఆలోచించుకో. I don't have any problem.
ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు?
అచ్చా, ఏం తెలీదు సార్కి. నైట్ 1కి మెసేజ్ చేయడం తెలుసు.
మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా?
ఆహా, మరి ఇదేంటి?
ఇది నేను మెసేజ్ చేశానా? అర్థమైంది మేడం, సారీ మేడం. కావ్య అంటే నాకు పిచ్చి ప్రాణం, అందుకే మేము ఎప్పుడు గొడవపడ్డా నేనే వెళ్ళి సారీ చెప్పి దాని దగ్గరికి తీసుకుంటాను. దాని చిన్నపిల్లల మనస్తత్వం.
అది కొంచెం పొసెసివ్ మేడం, అందుకే మీకు అలా తప్పుగా మెసేజ్ పెట్టుంటుంది. ఏమనుకోకండి. నాకు మీ ప్రవర్తన అర్థమైనా నేను ఎప్పుడూ నా లిమిట్స్ దాటలేదు. కావ్య లేకుండా నేను బతకలేను. ఇంతకంటే మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. కావ్య చేసిన దానికి నేను సారీ చెప్తున్నాను.
ఏయ్, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు తెలుసా? కూర్చో. అరే కూర్చోమంటే కూర్చోరా.
వీడికి ఎలా చెప్పాలి? కాదురా,
ఏంటి టూ మచ్ చేస్తున్నాడు?
అచ్చం దెయ్యంలా చూస్తుంది.
ఆ చూపేంట్రా, ఏదో కొరువుదేం చూస్తున్నట్టు. రేయ్, మా ఆవిడతో పోల్చుకుంటే ఇది పెద్ద మ్యాటర్ కదా తెలుసా?
ఆ దెయ్యం మీద ఎర్రి నా కొడక. ఇప్పుడు ఎలా బయటపడాలి? కార్ కీస్ చూసావా?
రేయ్, నువ్వు బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నీకు తెలుస్తుందా? నీ కారు ట్రంప్ గడు వేసుకెళ్ళాడు. కానీ
రేయ్, నేను కాదురా ఓవర్ యాక్షన్ చేసేది. దీని శవాన్ని డిక్కీలో వేసుకుని ట్రంప్ ఎందుకు వేసుకెళ్ళాడు రా?
అసలు జరిగింది చిన్న గొడవ, నేను కాంప్రమైజ్ చేస్తా కదా. ముందు మీ ఇద్దరు చేయగలపని చెప్తాను.
రేయ్ రేయ్ వద్దురా.
వద్దులే, సర్లే చేతులు వద్దులే. గొప్ప పగిలింది నీ వల్ల, గొప్ప పగిలిపోతుంది ఇక్కడ.
రేయ్
రే
వెళ్ళిపోదాం రారా, నా మాట వినరా ప్లీజ్, పోదాం.
అరే రే, నీకైనా బ్రెయిన్ దొబ్బిందా? ఏదో జరిగిన చిన్న గొడవ సారీ చెప్పేసి కాంప్రమైజ్ అవ్వాల్సింది పోయి ఏంట్రా ఇదంతా? నేను సెట్ చేస్తా కదా, మై హూనా.
ఓనా లేదు లోనా లేదు. రేయ్ ఆ ట్రంప్ గారు కారు ఎందుకు వేసుకెళ్ళాడు రా?
మళ్ళీ వేసింది.
పగిలింది నా కొడుక్కి.
నువ్వు చేసే అడవుడికి నా రైట్ సైడ్ ఏం పనిచేయట్లేదు తెలుసా?
అయినా వాడు కారు ఎందుకు వేసుకెళ్ళాడు రా? అమ్మా
నువ్వేంట్రా మధ్యలో కార్ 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 అంటావు?
అమ్మా, నేను చూపిందమ్మా. రేయ్ నా మాట వినరా, వెళ్దాం. దవడ పగిలింది అమ్మో.
What happened?
రేయ్ ఒరే చెత్తనా కొడుకా, నా మాట వినరా, వెళ్ళిపోదాంరా.
రేయ్, చెల్లు వేసి ఎలా వెళ్తావురా?
అరే ఆయన ఫోన్ చేసి ఎక్కడున్నాడు పిలవరా.
రేయ్, దీన్ని వదిలేసి ఎలా వెళ్ళిపోతావు? నువ్వు ఉండవమ్మా, నేను మాట్లాడుతున్నాను కదా.
రేయ్ వాడు అసలు కారు ఎక్కడికి వేసుకెళ్ళాడు రా?
నువ్వేంట్రా మాట్లాడితే కార్ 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 అంటావు?
పోదాం రారా.
ఇది చూస్తే మాట్లాడు, ఈడేమో కార్ కార్ అంటాడు. ఈ ట్రంప్ నా కొడుకు ఎక్కడ తెచ్చాడు? ట్రంప్ ఆడే వచ్చినట్టున్నాడు చూడు.
ట్రంపు.
వేణుగా అయిపోయావురా.
అయినా కావ్య, నీకు అర్థం కావట్లేదురా. ఆడి మీద కోపం వస్తే నువ్వు అలా అలిగిళ్ళిపోతావా?